కాలు కిందన కొండ నీకు అవరన్న లేదయ్యా. బాబా మోకాల పర్వతము వారు మూసెక్కుతున్నారే. మీరు అంజు మూరంజులకే పైకి మీరెళ్ళేరే. బాబా మోకాల పర్వతము మీరు మూసెక్కుతున్నారు. రమణ ఏడొక్క పర్వతము శేషాద్రి పర్వతము పొన్న చెట్టు కింద పొన్నాద పుట్టండే పుట్టలో ఉన్నాడు 12 శిరసూరా అమ్మా అది శేషుడమ్మా. నా తండ్రి నీకు పాములే పానుపు పడగలే గొడిగండే మల్లె పానుపు మీద అమ్మా మాధవుడు నిద్రమ్మా. వారు శేష పానుపు మీద పవలించినారండి. అర్ధరాత్రి వేళ ఔరెత్రి వేళండి బెజవాడ దొరకక్క జ్ఞాపకం వచ్చిందా? అక్కలు నాయకు నా కనక దొరగక్కయ్యా నాకు ఆపదే వచ్చింది. నువ్వు అడ్డుకోవాలక్క నాకు కష్టమే వచ్చింది. అమ్మ నిద్దట్లో దొరగమ్మ గద్ది పడిలేసింది, దద్దరా ఎల్లింది, ఎగరమెగరా శక్తి ఏరమంకాలండి పెద్దాల కొలిచేటి భద్రమంకాలండి పొల్లు పటపట కొరికే వెయ్యి తాళ్ళ పొడుగు ఎగ పెరిగిన దొరగే. అయ్యో బెజవాడ కొండేరా బాదము తీసింది, ఏడొక్క పర్వతము పాదము సాసింది. బాబా పడుకున్న తమ్ముణ్ణి పైకి లాగ తీసింది. తమ్ముడా తమ్ముడా చిన్న తమ్ముడు వెంకటరమణ, తమ్ముడా నీకు నేను కష్టము వచ్చిన కాడ నేను కలుసుకుంటాను రా తమ్ముడు వెంకటరమణ. తమ్ముడా నీకు నేను ఆపద వచ్చిన కాడ నేను అడ్డుకుంటాను రా తమ్ముడు వెంకటరమణ. ఏ సిరి నవ్వు నవ్వేడు శ్రీ వెంకటేశుడా, ఆయనకి సాయలైన తంబాలు సావుల్ని కట్టింది, మేలైన తంబాలు గుండ్రపు తంబాలు చుట్టూరు పారీలు నున్నముగా తీసింది. పారీలు లోపల గుళ్ళు కట్టిందండి. గుళ్ళున్న తమ్ముణ్ణి పెట్టింది ఆ తల్లి బెజవాడ కొండలకే సాగెళ్ళినాదండు. నీకు నిద్ర మేలే కోల భద్రగిరి వాసండి హరిహర పుట్టూరా ఆదగర పోరాలు. మీరు ఏంట్రా ఒక బాబు, మీరు ఏంట్రా ఒక బాబు, మీరు ఏంట్రా ఒక బాబు బాబుల శ్రీరామ.